చూద్దాం, ఇంకొక మాట చూద్దాం. కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఐదు.
భక్తిహీనుడు
భక్తిహీనులు
ఎంతో ప్రబలియుండుట నేను చూచియుంటిని.
భక్తిహీనుడు ఎంతో ప్రబలియుండుట నేను చూచియుంటిని, అది మొలచిన చోటనే
అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లి ఉండెను.
విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లియుండును.
వర్ధిల్లి.
వాడు వర్ధిల్లడానికి కారణం ఎవరు? ఎవరు? వాణ్ణి సృష్టించింది ఎవరు? భక్తిహీనుణ్ణి. భక్తిహీనుణ్ణి సృష్టించింది కూడా దేవుడే. ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వాదాలు దాచిపెట్టాడు, ఇస్తూ ఉంటాడు. కాకపోతే వాడు అడగలేదు, అడగకుండా పొందుకున్నాడు. దేవుణ్ణి తెలుసుకున్న నువ్వు నేనేం చేయాలి అంటే అడిగి పొందుకోవాలి. దేవుడు ఇస్తాడు ఖచ్చితంగా. ఎలా ఉంటాయంట ఆశీర్వాదాలు? చెట్టు వల్లే వర్ధిల్లేటట్లుగా ఉంటాయి. రెండో భాగం మీరు చూసినట్లయితే అది మొలచిన చెట్టునే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లియుండెను. చెట్టు ఎలా వర్ధిల్లుతుందో, ఇప్పుడు ఏం వర్ధిల్లున్నాయి చెప్పండి? మొక్కలలో చెట్లలో చెప్పుకుందాం. ఇప్పుడు ఏం పండ్లు ఉన్నాయి? మామిడి పండ్లు. మామిడి చెట్లు వర్ధిల్లాయి కాబట్టి వాటికి ఒక కాలం పెట్టాడు దేవుడు. జనవరిలో బండి మీద నెల్లూరు నుంచి మేము ఒంగోలు వచ్చాం. ఉదయం ఆరు గంటలప్పుడు మంచు. ఉలవపాడు దగ్గరకు వచ్చేసరికి పండ్లు ఉన్నాయి, మామిడి పండ్లు. నేను ఆశ్చర్యపోయాను. నేను మా మేనల్లుడు ఇద్దరు వస్తూ ఉంటే నేను ఆపాడు వాడు, తీసుకుంటావా మామయ్య అని. కేజీ ఎంత తెలుసా? ఐదు వందల నుంచి ఎనిమిది వందలు. నేను ఆశ్చర్యపోయి అడిగాను, ఇప్పుడేంట్రా మామిడి పండ్లు అంటే వాడు అంటాడు, నువ్వు ఏ కాలంలో ఉన్నావు, ఇది మా జనరేషన్ అంటున్నాడు వాడు. ఇప్పుడు హైబ్రిడ్ పండ్లు ఎక్కడ పట్టినావే, ఎప్పుడు మామిడికాయలు ఉంటున్నాయి, మార్కెట్ నిండా మామిడికాయలు ఉంటున్నాయి. ఇంతకు ముందే వేసవిలో ఆ పండ్ల సీజన్ ఉండేది, ఇప్పుడు అన్ని సీజన్స్లో అన్ని రకాల పండ్లు ఉంటున్నాయని ఆశ్చర్యపోయాను. తీసుకోవడానికి భయపడి తినాలని అనిపించినా కూడా తీసుకోలే. అంటే ఆయా కాలాలలో ఆయా రీతులుగా దేవుడు మనల్ని ఏం చేస్తూ ఉంటాడంటే వర్ధిల్ల చేస్తూ ఉంటాడు. చెట్టు వలె చెట్టు వలె వర్ధిల్లుతూ ఉంటాం. ఆకులు రాలిపోతాయి, శ్రమలు వస్తాయి, నీళ్లు దొరకవు చెట్టుకి. ఇప్పుడు ఎండాకాలం అవునా కాదా? చెట్లకు నీళ్లుండవు. అయినా కానీ మామిడి చెట్టు పండ పండ్లు ఇవ్వకుండా ఉందా? ఉందా? ఉంది, వర్ధిల్లుతూ ఉంది. వర్ధిల్ల చేశాడు దేవుడు ఆ కాలంలో, తగిన కాలమందు. కాబట్టి దాంట్లో ఫలాలు వస్తున్నాయి. అందరూ సమృద్ధిగా తినని వాళ్ళు కూడా, షుగర్ పేషెంట్లు కూడా తింటూ ఉన్నారు.
మరి మన ఫల జీవితం ఎలా ఉంది? ఫలభరితమైన జీవితం, ఆత్మీయ స్థితి, మనం ఎలా ఎదుగుతూ ఉన్నాం? మనం అలా ఉన్నామా? ఇతరులకి ఫ్రూట్ఫుల్గా ఉన్నామా? ఎవరికి? యవనస్తుడు యవనస్తురాలైన అమ్మాయికి ఫ్రూట్ఫుల్గా కాదు. అంటే యవనస్తుల మీటింగ్ కాబట్టి చెప్తున్నా. యవనస్తుడు ముఖ్యంగా ముందు ఎవరికి ఉండాలంటే తల్లిదండ్రుల్ని సన్మానించే వ్యక్తిగా ఉండాలి. వాళ్ళకి నీ ఫలమేంటో, నువ్వు ఎలా అభివృద్ధి చెందుతున్నావో, నువ్వు ఎలా పెరుగుతున్నావో అది తల్లిదండ్రులకి తెలిస్తే తల్లిదండ్రులు చూచి, లేకపోతే తల్లిదండ్రులు అది అది ఫీల్ అయ్యి హృదయమందు సంతోషిస్తారు. అదే ఫలభరితమైన జీవితం. స్త్రీలైనా సరే, పురుషులైనా సరే, ఎవరిమైనా సరే మన జీవితము ఇతరులకి ఉపయోగ ఉపయోగపడేదానికంటే ముందు ఇంట్లో నిన్ను కన్న తల్లి ఉంది కదా, నిన్న కన్ నిన్ను కన్న తండ్రి ఉన్నాడు కదా, ఏసయ్య వీళ్ళని వదిలిపెట్టి గాలికి వదిలేసి వెళ్ళిపోలే పరిచర్యకు. ఆయన కర్తవ్యాన్ని ఆయన నిర్వర్తిస్తూ ఆయన పరిచర్య ఆయన కొనసాగించాడు. ఈరోజు నాకు ఉద్యోగం వచ్చింది కదా, తల్లిదండ్రులు ఎక్కడో ఉన్నారు, సంవత్సరానికి ఒకసారి వెళ్ళి చూసి చూసి రావడము, లేకపోతే సంవత్సరానికి ఒకసారి, లేకపోతే ఎప్పుడో డబ్బులు కుదిరినప్పుడు వాళ్ళకు పంపించటము. నో. ఇక్కడ పండు, చెట్టుకు పండు ఉంది, గాలి వస్తే పడిపోతాయి, దెబ్బతింటాయి, అవి తినడానికి పనికిరావు. అలే చెట్టు మీద ఉన్న కాయని మనం కోసుకొని తినగలిగితే ఉపయోగపడుతుంది. మరి తల్లిదండ్రులు కూడా అంతే కదా. అంటే మనం కాయని ఏం చేయాలంటే టచ్ చేస్తాం, అవునా? అర్థం చేసుకోండి. కాయని ఏం చేస్తాం కోసేటప్పుడు దోటితోనో దేనితోనో ఏం చేస్తారు? కాయని ఖచ్చితంగా తాకుతారు. నీ తల్లి తండ్రి కూడా నిన్ను తాకే విధంగా ఉండాలి. అంటే ఆత్మీయ స్పర్శ ఉండాలి నీలో. తల్లికి తండ్రికి నువ్వేం చేయాలంటే బిడ్డగా ఆత్మీయతను పంచాలి. దేవుడు అది పంచాడు. కనాను విందులో కనాను పెళ్ళి ఎవరిదో జరుగుతుంది, నాకు తెలిసి మరియమ్మ గారి బంధువులు అయి ఉంటారు. బంధువుల పెళ్లి జరుగుతూ ఉంటే ద్రాక్షారసం అయిపోయింది. ఏసయ్యకు చెప్తే ఏసయ్య ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? అంతమందికి ద్రాక్ష పండ్లు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు ఆయన? ఏం గానుగ తిప్పే వ్యక్తా? కాదే, ఆయన వడ్రంగి పనిచేసేవాడు. ఆయన అద్భుతాల గురించి, ఆయన జీవితం గురించి, ఆయన ఫ్రూట్ఫుల్నెస్ గురించి తల్లికి తెలుసు. అలాగే నీ గురించి నీ తల్లికి నీ తండ్రికి తెలియాలంతే, ఏ టు జెడ్ తెలియాలంతే. తెలియకుండా ఉన్నారు తల్లిదండ్రులు అంటే నువ్వేదో దాస్తున్నావనే అర్థం. యథార్థత నీలో ఉంటే ప్రతి విషయము తల్లిదండ్రులకు తెలియాల్సిందే. ఇక్కడ నేను మధ్యలో ఒక చిన్న విషయం చెప్తాను మీకు అర్థం కావడానికే.
హై బెంగళూరులో మా బంధువు ఒక అబ్బాయి ఉన్నాడు, కోటీశ్వర్లు వాళ్ళు. టెన్త్ అయిపోయింది, కాలేజీలో చేర్పించారు, కార్పొరేట్ కాలేజ్. ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ఒక ముప్పై సంవత్సరాల క్రితం అనుకోండి. వీడు టెన్త్ అయిపోయింది, కాలేజీలో చేరాడు. వీడు అంటే కాలేజీ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఎవరో ఒక అమ్మాయి ఉంటుందంట. వీడిని చూసి రకరకాలుగా పిచ్చి పిచ్చి వేషాలు వేసేది. అట్లా రోజు చేస్తుందంటే గమనించి ఇంటికొచ్చి వాళ్ళ అమ్మకు చెప్పేవాడు. ప్రతిరోజు ఇంటికి రాగానే ఏం చేసేవాడు? వాళ్ళ అమ్మకు చెప్పేవాడు. వాళ్ళ తల్లి అటు సైడ్ వెళ్ళి ఏమీ మాట్లాడలేదు. కుమారుడికే ఏం చేసిందంటే దేవుని వాక్యాన్ని చెప్పి భయమును భక్తిని నేర్పించింది. దేవుడు ఎవరిని ఇష్టపడతాడు అని అని చెప్పి చెప్పింది. వాడు పెళ్ళయ్యేంత వరకు ఎవరి జోలికి వెళ్ళలా. ఏ ఆలోచన రానిచ్చాడో లేదో మనకు తెలియదు, కానీ వాడి గురించి మంచి సాక్ష్యమే ఉంటుంది. మన జీవితాలు ఎలా ఉన్నాయి? ఫ్రూట్ఫుల్నెస్గా ఉన్నాయా? తల్లికి తండ్రికి తెలుస్తున్నాయా మన విషయాలు? తెలిస్తే జాగ్రత్త తీసుకుంటారు. భయమును భక్తిని మనకు నేర్పిస్తారు. అది నేర్చుకుందాం, చూద్దాం ఇంకా వర్ధిల్లే వాళ్ళు ఎలా ఉంటారో. అరవై ఎనిమిదవ కీర్తన వర్ధిల్లుటను గురించి దేవుని వాక్యం ఏం చెప్తుందో చూద్దాం. అరవై ఎనిమిది ఆరో వచనం చూద్దాం.
దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు.
దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లజేయువాడు.
ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లజేయు.
ఎవరిని విడిపిస్తాడంట? బంధింపబడిన దాన్ని. ఏ విధంగా బంధించబడ్డామో తెలియదు, ఏ సమస్యలలో మనం ఇరుక్కొనున్నామో తెలియదు, ఏ పనులు చేసి ఆ సమస్యలో మనము బంధకాల చేత బంధింపబడి ఉన్నామో తెలియదు. వాళ్ళనంట దేవుడు విడిపించి వర్ధిల్ల చేస్తాడంట. ఎప్పుడు విడిపిస్తాడు? ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? విడిపిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. చూద్దాం. అలాగే యెహెజ్కేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము, యెహెజ్కేలు పదిహేడు ఆరో వచనం చూద్దాం. పదిహేడు ఆరు.
అది చిగిర్చి పైకి పెరుగగా
అవి అది చిగిర్చి పైకి పెరగక విశాలముగా కొమ్మలతో అల్లుకొని గొప్ప ద్రాక్షవల్లి ఆయను.
పైకి పెరుగ విశాలముగా అల్లుకుని గొప్ప ద్రాక్షవల్లి దాని కొమ్మలు ఆ పక్షిరాజు వైపు
దాని కొమ్మలు ఆ పక్షిరాజు వైపున అల్లుకొనుచుండెను, దాని వేళ్ళు కిందికి తన్నుచుండెను.
అల్లుకొనుచుండెను. దాని వేళ్ళు కిందికి తన్నుచుండెను. అలాగున ఆ ద్రాక్ష
అలాగున ఆ ద్రాక్ష చెట్టు శాఖోపశాఖలుగా వర్ధిల్లి రెమ్మలు వేసెను.
వర్ధిల్లి రెమ్మలు వేసెను.
ఈ వాక్యానికి ఎగ్జాంపుల్ ఏంటి చెప్పండి? ఈరోజు ఇక్కడ మీరు మందిరంలో కూర్చొని ఉన్నారు, ఏంటి ఎగ్జాంపుల్? మరలా నేనే చదువుతున్నా చూడండి. అది చిగుర్చి పైకి ఎగబా ఎరుగ పైకి పైకి పెరగక విశాలముగా కొమ్మలతో అల్లుకొని గొప్ప ద్రాక్షవల్లి ఆయను. దాని కొమ్మలు ఎటు చూస్తున్నాయంటే ఆ పక్షిరాజు వైపున అల్లుకొనుచుండెను. పక్షిరాజు వైపున అల్లుకొనుచుండెను అని అంటే పక్షిరాజు ఎక్కడ ఎగురుతాడు? మేఘాలకు పైన. వర్షం వస్తుంటే వర్షానికి పైకి వెళ్ళిపోతుందంట పక్షిరాజు, అక్కడ ఎగురుతుందంట. దీని కొమ్మలు ఎటువైపు ఎక్కుతున్నాయి? పైకి, అంటే అభివృద్ధి చెందడానికి. మన ఆలోచనలు ఎటు అల్లుకుంటున్నాయి, ఎటు పెరుగుతున్నాయి? అభివృద్ధి చెందడానికేనా, ఆశీర్వదింపబడడానికేనా? తర్వాత చదువు. దాని వేళ్ళు కిందికి తన్నుచుండెను. పునాది పునాది గట్టిగా ఉంటే ఏమైనా చేయగలరా? నీ ఆలోచన విధానం దేవునిలో స్థిరంగా ఉంటే, నీ రక్షణ స్థిరంగా ఉంటే, నీ హృదయం దేవుని ఎదుట సరి అయినదిగా ఉంటే ఎవరైనా ఏమైనా చేయగలరా? చేసినా పడిపోగలవా? గాలికి కొట్టే పొట్టులాగుంటావా? ఉండం. అంటే ఇక్కడ వేర్లు భూమిలోనికి చొచ్చుకొని పోయాయంటే వాక్యము మన హృదయంలోనికి చొచ్చుకొని పోవాలి. అలా మనం పెరగాలి. ఆ తర్వాత శాఖోపశాఖలుగా వర్ధిల్లెను. దీనికి సాదృశ్యం ఏంటంటే భక్త్ సింగ్ గారు లోకం వైపు చూడలా, ఎవరి వైపు చూశాడు? అక్కడ చూడండి, అల్లుకొని గొప్ప ద్రాక్షవల్లి ఆయన దాని కొమ్మలు పక్షిరాజు వైపున అల్లుకొనుచుండెను. పక్షిరాజు పైన ఎగురుతుంటాడు, ఆకాశం వైపు దేవుని వైపు చూశాడు. దేవుని వైపు చూసి ప్రార్థన చేశాడు భక్త్ సింగ్ అంకులు. ఆయన ప్రార్థన అలా ప్రార్థన చేసి మోకాళ్ళని భూమి మీద నిలిపి ప్రార్థన చేస్తే హెబ్రోను సహవాసము ప్రపంచంలోనే ఒక వెలుగు వెలిగింది. ఎన్ని డినామినేషన్లు అంటే మన డినామినేషన్ మనము విమర్శించుకోవటం కాదు, అందరూ ఒకటే, అందరూ చేసేది క్రీస్తు ఆరాధనే. కానీ ఫౌండేషన్ ఆయన ఉన్నన్ని రోజులు, ఆయన ప్రార్థన ఉన్నన్ని రోజులు శాఖోపశాఖలుగా విస్తరించింది. ద్రాక్ష చెట్టు విస్తరించినట్లుగా, అల్లుకున్నట్లుగా మనము కూడా దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే ఎలా వర్ధిల్లుతాము? ఇలా వర్ధిల్లుతాం. మన ఆలోచన ఎప్పుడు ఎట్లుండాలంటే పైదిగా ఉండాలి. దేవుణ్ణి చూసే విధంగా మన ఆలోచన ఉండాలి. దేవునికి ప్రత్యేకమైన స్థానము మనము ఇవ్వాలి. దీని ఉద్దేశము అది.